AP liquor scam కేసులో ఒకే రోజు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. కీలక అరెస్టులు సంభవించాయి. లిక్కర్ మనీ కలెక్షన్ లో కీలక పాత్ర పోషించినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితుడు ఏ ఫార్టీ వరుణ్ అరెస్టు కావడంతో కేసు ఊహించని మలుపు తిరిగింది. దుబాయ్ నుంచి హైదరాబాద్కు వచ్చిన ఏ ఫార్టీగా ఉన్న వరుణ్ ని శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. వరుణ్ ఇచ్చిన సమాచారంతోనే హైదరాబాద్ ఫామ్ హౌస్ లో సోదాలు చేసి పెద్ద ఎత్తున నగదుని స్వాధీనం చేసుకున్నారు.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
కాచారంలోని సులోచన ఫామ్ హౌస్ లో ఏ వన్ కేసిరెడ్డి దాచిపెట్టిన పదకొండు కోట్ల రూపాయలని సీజ్ చేసింది సిట్. పన్నెండు బాక్సులో డబ్బు దొరకడంతో మిషన్స్ తో నగదును లెక్కపెట్టారు సిట్ అధికారులు. ఈ నగదుని రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఏ ఫార్టీగా ఉన్న వరుణ్ అండ్ ఏ ట్వెల్వ్ గా ఉన్న చాణక్య కలిసి ఫామ్ హౌస్ కి తరలించినట్టుగా చెప్పింది SIT. A one Kesireddy Rajasekhara Reddy money collections లో వరుణ్ దే కీలక పాత్ర అంటోంది సిట్. ప్రొఫెసర్ తగర బాలరెడ్డి పేరు మీద ఈ ఫామ్ హౌస్ ఉన్నట్టుగా గుర్తించింది సిట్. దాంతో సులోచన ఫామ్ హౌస్ నిర్వాహకులతో రాజ్ కేసిరెడ్డికి ఉన్న సంబంధం ఏంటి, ఇంకా ఎక్కడెక్కడ డబ్బు దాచారు అనే దానిపై సిట్ విచారణ కొనసాగుతోంది. హైదరాబాద్ లో స్వాధీనం చేసుకున్న డబ్బును అలాగే అరెస్ట్ చేసిన వరుణ్ణి కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు సిట్ అధికారులు.